ముందస్తు ప్రణాళికతో మొంథా తుఫాన్ ధాటికి ప్రాణ, ఆస్తి నష్టం కట్టడి చేయడంలో, తుఫాన్ తీవ్రతను తగ్గించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, సహచర మంత్రులు వ్యవహరించిన తీరు స్ఫూర్తిదాయకం అని మంత్రి దుర్గేష్ అన్నారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలోని పెండ్యాల గ్రామంలో మొంథా తుఫాన్ బారిన పడిన 44 మంది బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున మంత్రి కందుల దుర్గేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మొంథా తుఫాన్ తీరం దాటిన సమయంలో ఎర్రకాలువ పరిసర ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాల్లో జాగ్రత్తగా ఉండాలని విస్తృత ప్రచారం చేయడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకున్నామామని వెల్లడించారు. మొత్తంగా నిడదవోలు నియోజకవర్గంలో 23 గ్రామాల్లోని 312 కుటుంబాలను, తద్వారా 640 మంది కుటుంబ సభ్యులను పునరావాస కేంద్రానికి తరలించటం జరిగిందన్నారు. ఇళ్లకు, వారి పనులకు దూరమై పునరావాస శిబిరాల్లో 4 నుంచి 5 రోజులు ఉన్న బాధిత ప్రజల ఆదాయ మార్గాలకు ఇబ్బంది కలిగిందని గ్రహించి వారిని ఆదుకునేందుకు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ ఆయిల్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ, కేజీ ఆలుగడ్డ, కేజీ పంచదార అందించామని వెల్లడించారు. మత్స్యకారులు, చేనేత కార్మికులకు అదనంగా 50 కిలోల బియ్యం అందించామన్నారు మంత్రి కందుల దుర్గేష్.
కావల విజయ భార్గవ్, కావల సురేష్.
వల్ల ఇవాళ తుఫాను ప్రభావం మన మీద తక్కువగా ఉండే విధంగానే మనం చూసుకోగలిగాం. వీటన్నిటికీ కూడా స్ఫూర్తినిచ్చేటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వారిద్దరూ అనుక్షణం కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఏ రకమైన ముందస్తు చర్యలు తీసుకోవాలనేటువంటి అంశం మీద వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అధికార యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేసి, దాంతోపాటు రాజకీయ నాయకత్వం కూడా బాగా పనిచేయడం వల్ల ఇవాళ తుఫాను తీవ్రతను తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే చాలా గ్రామాల్లో ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్లుగా ఎర్రకాలువ పరిసర గ్రామాలు మాత్రమే మనం పరిమితం అయ్యేటువంటి పరిస్థితి నుంచి ఈ తుఫాను అన్ని గ్రామాలకి వస్తుందనేటువంటి ఆలోచనతోటి ప్రతి గ్రామంలో కూడా మనం టముకేయించి, టామ్ టామ్ చేయించి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రావడం జరిగింది. వారి యొక్క సురక్షిత ప్రాంతాల్లో తీసుకురావడంలో మన స్థానిక నాయకులు ఇందిరాగౌడ్ కానీ, శ్రీనివాస్ కానీ, మన కారంకి ప్రసాద్ కానీ, దేవయ్య గారు కానీ, ఇంకా వీరందరూ కూడా చాలా కష్టపడి మొత్తంగా అందరినీ కూడా తీసుకొచ్చి షెల్టర్లో పెట్టడం జరిగింది. అలా షెల్టర్లో ఉన్నటువంటి వారికి ఎవరైతే అలాగా షెల్టర్లోకి వచ్చి ఉన్నారో ఆ 3 రోజులు 4 రోజులు వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల రోజు చేసుకునేటువంటి పనిని వారు చేసుకోకపోవటం వల్ల వాళ్ళ ఆదాయ మార్గాలు తగ్గిపోయినాయి కనుక అటువంటి వారు ఎవరైతే షెల్టర్లో ఉన్నారో వారికి ప్రత్యేకించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వు ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వు, వారందరికీ కూడా 3-4 రోజులు వాళ్ళు ఇళ్లకు దూరంగా ఉన్నారు, పనులకు దూరంగా ఉన్నారు కనుక వారికి నిత్యావసర వస్తువుల్ని వారికి అందించండి అనేటువంటి మాట వారు చెప్పారు. ఆ ప్రకారం మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని మీకు అందజేయడానికి గ్రామంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఉండ్రాజవరం మండలంలో కానీ, ఈ నిడదవోలు మండలంలో కానీ, పెరవలి మండలంలో కానీ ఎక్కడెక్కడైతే మనం ఇలాగా కొంతమంది లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించామో వారందరికీ కూడా ఈ రకమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుంది. ఏదో మీకు ఆ 3 రోజులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాం, మీరు మళ్ళీ వెళ్ళిపోండి, మీ పనులు మీరు చేసుకోండి అనేటువంటి మాట కాకుండా ఆ 3 రోజులు మీకు జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే విధంగా మీకు ఈ నిత్యావసర వస్తువులను అందజేయడం జరుగుతూ ఉంది. వీటి ద్వారా మీకు కొంత ఉపయోగం ఉంటుంది. 25 కేజీలు బియ్యం అంటే చాలా ఉపయోగం పడేటువంటి అవకాశం ఉంది కనుక వాటిని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దాంతోపాటు మన